హమాస్, హెజ్‌బొల్లా, ఇజ్రాయెల్ మధ్య భీకర దాడులతో పశ్చిమాసియా రగులుతూనే ఉంది. ఈ యుద్ధానికి ముగింపు పలికే దిశగా కాల్పుల విరమణ చర్చలు జరుగుతున్నా అవి పెద్దగా ఫలితాన్నివ్వట్లేదు. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో తాము యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అలా చేస్తే హమాస్ మళ్లీ పుట్టుకొస్తుందని అన్నారు. హమాస్ అంతమే లక్ష్యంగా గాజాపై ఇజ్రాయెల్ ప్రారంభించిన యుద్ధానికి పద్నాలుగు నెలలు పూర్తయిన సందర్భంగా జెరూసలేంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నెతన్యాహు ఈ మేరకు వ్యాఖ్యానించారు. ఇప్పుడు యుద్ధాన్ని ఆపితే హమాస్ కోలుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుందని, అది పుంజుకొని మళ్లీ తమపై దాడి చేసే అవకాశం ఉందన్న నెతన్యాహు ఈ పరిస్థితుల్లో తాము వెనక్కి వెళ్లదలుచుకోవడం లేదని స్పష్టం చేశారు. భవిష్యత్తులో మళ్లీ తమపై దాడులకు పాల్పడకుండా హమాస్ను సమూలంగా అంతం చేయడమే తమ ఏకైక లక్ష్యమని నెతన్యాహు ఈ సందర్భంగా తెలిపారు. హమాస్ సైనిక, పరిపాలనా సామర్థ్యాలను పూర్తిగా తొలగించడంతోనే తమ లక్ష్యం పూర్తవుతుందని పునరుద్ఘాటించారు. గతేడాది అక్టోబర్ ఏడున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్లోకి చొరబడి మారణహోమం సృష్టించిన సంగతి తెలిసిందే. ఆ దాడుల్లో పన్నెండు వందల మందికి పైగా పౌరులు మరణించగా మరో రెండు వందల యాభై మందిని హమాస్ బందీలుగా చేసుకుంది. దీంతో ప్రతీకార చర్యకు దిగిన నెతన్యాహు సర్కారు గాజాపై భయంకరంగా విరుచుకుపడుతోంది. ఈ క్రమంలో మధ్యలో పలుమార్లు ఇరు వర్గాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో పలువురు బందీలను హమాస్ విడిచిపెట్టింది. మరికొంతమంది మిలిటెంట్ల చెరలోనే ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు తిరుగుబాటుదారుల అధీనంలో ఉన్న సిరియాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. మాజీ అధ్యక్షుడు అసద్ పాలనకు సంబంధం ఉన్న పలు సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని సోమవారం దాదాపు వందకు పైగా దాడులు చేసింది. దీనిపై ఇజ్రాయెల్ స్పందించింది. సిరియా సరిహద్దుల్లో ఉండే తమ పౌరుల రక్షణ కోసమే తాము ఈ చర్యలకు పాల్పడినట్లు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలికి వెల్లడించింది. పరిమితమైన స్థాయిలోనే దాడులు చేశామని, అవి కూడా తాత్కాలికమేనని తెలిపింది.